సార్, ఇన్వెస్ట్మెంట్ దగ్గరకు వచ్చేసరికి నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో. సో బేసిక్గా ఇన్వెస్ట్మెంట్ అంటే జనరల్లీ అనుకుంటారు బాగా డబ్బున్న వాళ్ళే ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. సో middle class వాళ్ళు, పూర్ ఫ్యామిలీస్ అసలు ఎలా ఇన్వెస్ట్ చేయగలుగుతారని. సో నా ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ ఎప్పటి నుండి స్టార్ట్ చేయొచ్చు, అంటే ఎంత అమౌంట్తో స్టార్ట్ చేయొచ్చు?
చూడమ్మా, మంచి క్వశ్చన్ అడిగావు. ఇన్వెస్ట్మెంట్ ఎంత తొందరగా స్టార్ట్ చేస్తే అంత మంచిది.
ఓకే.
ఎంత చిన్న వయసులో స్టార్ట్ చేస్తే అంత మంచిది ఇన్వెస్ట్మెంట్.
ఓకే.
ఎంత అమౌంట్ అంటే వంద రూపాయలతో కూడా స్టార్ట్ చేయొచ్చు.
ఓకే.
అయితే అమ్మా, ఇన్వెస్ట్మెంట్కి సేవింగ్స్కి ఇన్వెస్ట్మెంట్కి డిఫరెన్స్ తెలియాలంటే అమ్మా, ఇప్పుడు మీరు సపోజ్ మీరు నెలకు ఒక వెయ్యి రూపాయలు ఐదు వందలు దాచుకుంటున్నారు అనుకోండి అమ్మా బ్యాంక్లో.
ఆ. ఉమ్. ఉమ్.
సపోజ్ ఎఫ్డి, ఎఫ్డి అంటే పదివేలు ఫిక్స్డ్ డిపాజిట్, ఆర్డి అంటే నెల నెల కట్టి రికరింగ్ డిపాజిట్. మనకి ఇన్వెస్ట్మెంట్కి సేవింగ్స్కి డిఫరెన్స్ తెలియాలంటే ఫస్ట్ రిటర్న్స్ తెలియాలి, ఇంట్రెస్ట్ ఎంత వస్తుందని తెలియాలి.
ఓకే. ఓకే.
ఇప్పుడు మనం బ్యాంక్లో ఒక లక్ష రూపాయలు ఎఫ్డి చేసామనుకోండి అమ్మా, ఎంత వస్తుంది మీకు?
ఉమ్. ఒక six percent, seven percent.
six percent. ఇప్పుడు సిక్స్ పర్సెంట్ అంటే వందకు ఆరు రూపాయలు, వందకు ఆరు రూపాయలు నెలకు వస్తుందా సంవత్సరానికి వస్తుందా?
ఓకే.
మనకి సిక్స్ పర్సెంట్ అంటే ఇక్కడ లెక్కించడం సంవత్సరానికి లెక్కిస్తారు.
హుహు.
సపోజ్ మీరు లక్ష రూపాయలు పెట్టారమ్మా, సంవత్సరానికి మీకు ఆరు వేలు ఇస్తారు, వన్ ఇయర్ ఉంటే, నెలకి కాదు.
ఓకే. సో చాలా తక్కువే మరి.
సిక్స్ పర్సెంట్ అంటే సంవత్సరానికి ఆరు వేలు, అంటే నెలకి ఎంత?
హుహు.
ఐదు వందలు వస్తుంది. ఓకేనమ్మా. సపోజ్ మీరు సపోజ్ దాని ఒక లక్ష రూపాయల మీద ట్వెల్వ్ పర్సెంట్ వస్తుందన్నారు అనుకోండి, ఉదాహరణకి అర్థం కాదు, అంటే సంవత్సరానికి పన్నెండు వేలు వస్తుంది, నెలకి వెయ్యి. అంటే అర్థం ఏమిటంటే సిక్స్ పర్సెంట్ అంటే సంవత్సరానికి, ట్వెల్వ్ పర్సెంట్ అన్న అంటే ఇంట్రెస్ట్ లెక్కించడం సంవత్సరానికి లెక్కిస్తారు.
ఓకే.
ఇప్పుడు నేను ఒకటి అడుగుతానమ్మా, ఇప్పుడు మనం మనకి ఇన్ఫ్లేషన్ అని ఒకటి ఉంటుంది, అంటే ద్రవ్యోల్బణం.
హుహు. హుహు.
ఇప్పుడు మీకు ఇష్టమైన వస్తువులు ఈ సంవత్సరం, మీకు ఇష్టమైన వస్తువులు ఈ సంవత్సరం కొనుక్కో ఈ సంవత్సరం కొన్నారు. సపోజ్ ఒక వస్తువు వంద రూపాయలు ఉంది, నెక్స్ట్ ఇయర్ అదే వస్తువు కొనాలంటే నూట ఏడు రూపాయలు నూట ఆరు రూపాయలు అవుతుంది. అవునా కదా?
అవును.
మీ చిన్నప్పుడు వస్తువులు ధరలు తక్కువ ఉన్నాయి, ఇప్పుడు పెరుగుతున్నాయి కదా, దీన్ని ద్రవ్యోల్బణం అంటారు.
పెరుగుతూ పోతున్నాయి. అవును.
ధరల పెరుగుదలను ద్రవ్యోల్బణం అంటారు. రైస్ చూడండి అమ్మా, ఈరోజు K G somewhere around seventy seventy five, next year ఇంకొంచెం పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే ప్రతి వస్తువు కూడా భూమి మీద ప్రతి వస్తువు కూడా పెరుగుతూ పోతూ ఉంటుంది.
పెరుగుతూ పోతుంది.
దీన్ని ద్రవ్యోల్బణం అంటారు.
హుహు.
ఎందుకు పెరుగుతుందంటే డిఫరెంట్ రీజన్స్. పంటలు ఏంటి, ఒక్కొక్కసారి సరిగ్గా పండకపోగా, లేదు మనకి బాగా ఉద్యోగాలు బాగా వచ్చి డిమాండ్ ఎక్కువ ఉండటం వల్ల కావచ్చు, డిమాండ్ అండ్ సప్లై అంటే ప్రొడక్షన్ తక్కువ ఉండి ఎక్కువ మంది ఆశించడం వల్ల కావచ్చు, వివిధ కారణాల వల్ల ధరలు పెరుగుతాయి.
హుహు.
అది ఎంత ఉందంటే మన దేశంలో గత నలభై ఏళ్ళ నుంచి కూడా around six to seven percent ఉంది. అంటే ధరల పెరుగుదల సంవత్సరానికి వంద రూపాయలకి ఏడు రూపాయలు పెరుగుతుంది. ఇప్పుడు చెప్పండి అమ్మా, మీరు ఒక వస్తువు ఈ రోజు కొనుక్కోకుండా నెక్స్ట్ ఇయర్ కొనుక్కోవాలనుకున్నారు, మీకు ఇష్టమైన వస్తువు అది ఏదైనా కావచ్చు. నెక్స్ట్ ఇయర్ కొనుక్కోంటే మీ యొక్క కోరికని మీరు పోస్ట్ పోన్ చేశారు.
అవును.
సో మీరు వంద రూపాయలని ఎఫ్డీలో పెట్టారు, దాని రేట్ నూట ఏడు అయింది. ఇక్కడ కూడా మీకు వచ్చింది నూట ఏడు.
ఓకే,
ట్యాక్స్ కలిపాడు అనుకోండి సపోజ్, నూట ఐదే అవుతుంది.
అవును,
వస్తువేమో మీరు మీరు మీ యొక్క కోరికని పోస్ట్ పోన్ చేసుకున్నందుకు, మీ యొక్క వాంట్స్ని పోస్ట్ పోన్ చేసుకున్నందుకు వస్తువేమో నూట ఏడు రూపాయలు అయింది. కానీ మీకు బ్యాంక్లో పెడితే వచ్చింది ఎంత? నూట ఐదు రూపాయలు. అంటే మీరు పేదవాళ్ళు ఇంకా పేదవాళ్ళు అవుతారు, ధన మధ్యతరగతి వాళ్ళు ఇంకా మధ్యతరగతి వాళ్ళు అవుతారు, వస్తువు రేట్లు పెరుగుతున్నాయి. సో మనం పేద ప్రజలకి ఏం చెప్తున్నామంటే ఎఫ్డీలో, ఆర్డీలో, పోస్ట్ ఆఫీసులో, ఈవెన్ సుకన్య సమృద్ధి కానీ ఇవన్నీ సేవింగ్ ఆప్షన్స్. ఈవెన్ గోల్డ్ కొనుక్కుంటే కూడా, గోల్డ్ కూడా హిస్టారికల్ రిటర్ను గత నలభై ఐదేళ్ల నుంచి ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే, అంటే ద్రవ్యోల్బణం కంటే ఒక పర్సెంట్ మాత్రమే ఎక్కువ వస్తుంది.
ఓకే.
వీటిల్లో పెట్టుకుంటే, సంప్రదాయమైన ఇన్స్ట్రుమెంట్స్లు మీరు పెడితే మీ ధరల పెరుగుదల కంటే మీరు గోల్డ్ అంటే ఒక వన్ పర్సెంట్ ఎక్కువ వస్తుంది. ధరల పెరుగుదలని మీరు కొనాలంటే కొనుక్కోలేరు. కాబట్టి మా సామాన్యమైన ప్రజలను మనం ఏం ఎడ్యుకేట్ చేస్తున్నామంటే, మీరు చేసే డబ్బు సేవింగ్స్ కాకుండా ఇన్వెస్ట్మెంట్ వైపు రండి.
ఓకే.
ఓకే, ఇన్వెస్ట్మెంట్ అర్థం ఏంటంటే షార్ట్ పీరియడ్లో మీకు వెల్త్ క్రియేట్ కాదు ఇన్వెస్ట్మెంట్లో, లాంగ్ టర్మ్లో మీకు వెల్త్ క్రియేట్ అయింది.
ఓకే.
ఇన్వెస్ట్మెంట్ ఎలా ఉండాలంటే అమ్మా, ఏడు పర్సెంట్ ఆరు పర్సెంట్ ద్రవ్యోల్బణం ఉంది కదా, దీన్ని బీట్ చేసేలా ఉండాలి.
ఓకే.
అంటే ఒక టెన్ పర్సెంట్, ఒక ట్వెల్వ్ పర్సెంట్, ఒక ఫిఫ్టీన్ పర్సెంట్, ఒక ట్వంటీ పర్సెంట్ రావాలి.
ఓకే.
అప్పుడు మీరు కోరికల్ని పోస్ట్ పోన్ చేసినందుకు మీకు ప్రయోజనం చేకూరుతుంది. ఇప్పుడు చూడండి అమ్మా, రేపు అనేది లేకపోతే రేపు అనేది లేకపోతే ఈరోజు వచ్చింది ఈరోజు ఖర్చు చేయొచ్చు. రేపు ఉంది కాబట్టి ఈరోజు మీరు ఉద్యోగం చేస్తున్నారు, రేపు ఉద్యోగం పోతే అంటే మీరంటే కాదు, మీరని కాదు, నేను ప్రజల గురించి.
Got it.
ఎవరైనా ఇప్పుడు యవ్వనంలో ఉన్నారు, ఉద్యోగం చేస్తున్నారు, బిజినెస్ చేస్తున్నారు, పది పదిహేను ఏళ్ళ తర్వాత మీకు ఉద్యోగం అన్ఫార్చునేట్ కండిషన్లో ఉద్యోగం లేకపోయినా, మీ బాడీ సహకరించక బిజినెస్ చేయకపోయినా, మీరు ఇన్వెస్ట్ చేసే డబ్బు మిమ్మల్ని జీవితకాలం మిమ్మల్ని పోషించాలి.
డబ్బుకి ఏం పవర్ ఉంటుందంటే అమ్మా, మనం నిద్రపోతాం, ఇన్వెస్ట్ చేస్తే డబ్బు నిద్రపోతుంది. ఇప్పుడు మనం ఫస్ట్ ఉదాహరణలో బ్యాంకులో లక్ష రూపాయలు పెట్టారమ్మా మీరు ఎఫ్డి. మీరు నిద్రపోతున్న నెలకు ఐదు వందలు మీకు ఎఫ్డిలో ఇంట్రెస్ట్ వస్తుందా రావట్లేదా?
వస్తుంది.
ఎప్పటికి వస్తుందా? ఎప్పటికి వస్తుంది. ఇంట్రెస్ట్ ఎప్పటికి వస్తుంది, తగ్గుతుంటుంది, పెరుగుతుంటుంది. అంటే డబ్బు నిద్రపోతుందా? మీకోసం పనిచేస్తుంది. ఎప్పుడు కూడా డబ్బు ఎలా ఉండాలంటే అమ్మా, డబ్బు మీరు ఇప్పుడు ఎంప్లాయీ నెలంతా పనిచేసి మీరు డబ్బు సంపాదిస్తున్నారు. ఒక్కసారి మీ చేతిలోకి వచ్చిన డబ్బు మీకు ఎంప్లాయీ కావాలి, మీకోసం పనిచేయాలి. అయితే F D, R D, gold, Sukanya Samriddhi, P F ఇవి కూడా డబ్బే డబ్బును సమకూరుస్తాయి, కానీ తక్కువ సమకూరుస్తున్నాయి, six to seven percent.
Okay
So మనం ప్రజలకి ఏం చెప్తున్నామంటే అమ్మా, మన ఎపిసోడ్ ద్వారా రిస్క్ తీసుకుంటే రిస్క్ తీసుకుంటే ఎక్కువ వచ్చే అవకాశం ఉంది.
సో ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే రిస్క్ తీసుకోవాలి.
రిస్క్ తీసుకో.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.